వానలు పడితే నీళ్లు రాకుండా ఉంటాయా? వరదలొస్తే ఇళ్లదాకా నీళ్లు రాకుండా ఉంటాయా అన్నట్టుంది వీళ్ల వ్యవహారం. చుట్టూ వరద నీరు నిండిపోయినా ఇద్దరు వ్యక్తులు మాత్రం ఏ మాత్రం టెన్షన్ లేకుండా ప్రశాంతంగా కూర్చొని ఎలా చిల్లవుతున్నారో చూడండి. కాళ్ల వరకు నీళ్లు ఉన్నా వీళ్ల ముఖాల్లో మాత్రం ఎలాంటి ఆందోళన కనిపించట్లేదు. ఈ సీన్ సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది. మరోవైపు ముంబైలో వానల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు చెరువుల్లా మారిపోయి వాహనాలు నిలిచిపోయాయి. నాలాలు ఉప్పొంగి ఇళ్లల్లోకి నీళ్లు చేరాయి. ట్రాఫిక్ ఎక్కడికక్కడ ఆగిపోయింది. చాలా మంది ఇబ్బందులు పడుతుంటే ఈ ఇద్దరు మాత్రం వరద నీటిలోనూ ప్రశాంతంగా కూర్చోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఇలాంటి వరదలో కూడా వీళ్లకు ఎలాంటి భయం లేకపోవడం నిజంగా గొప్ప విషయం అని కొందరు కామెంట్ చేస్తుంటే, ఇంత కష్టాల్లో కూడా ఇలా కూల్గా ఉండడం గ్రేట్ అంటూ మరికొందరు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత కష్టంగా మారినా మనసు ప్రశాంతంగా ఉంటే అన్నీ తేలిక అవుతాయనే మెసేజ్నే ఈ ఇద్దరు వ్యక్తులు ఇస్తున్నారు.